Hello, good morning, welcome to Thanu Manu vlogs. ముందుగా వీడియో చూస్తూ మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోద్దండి. మేమైతే ఈరోజు వినాయక చవితి పండుగ ఎలా జరుపుకుంటున్నామో చూడండి. ప్రసాదాలు అయితే ఇలా రెడీ చేసుకుంటున్నానండి. నేను ఫోర్ థర్టీ కల్లా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇలా ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నానండి. నా కుడుములు చూడండి, నాకు పాతకాలం నుంచి ఇదే అలవాటండి, గడ్డిలోనే పెట్టుకుంటాం కుడుములు ఆవిరి. ఇప్పుడు కుక్కర్లోని ఇడ్లీ పాత్రలోనే పెడుతున్నారు. మాకు మా అత్తగారు అయితే ఇలాగే చెప్పారు, గడ్డిలో పెట్టుకుంటే మంచిదమ్మా బాగా ఉంటాయి అనేసి గడ్డిలోనే పెట్టాను నేనైతే. ఇలా నేను సోడిపిండి ఉండ్రాలు కూడా చేస్తాను, వరిపిండితో కూడా రెండు రకాలుగా కూడా చేస్తాను. వరిపిండితోనైతే ఒక్కసారి తోప పెట్టుకున్నామంటే ఉండ్రాలు వచ్చేస్తాయి, కుడుములు వచ్చేస్తాయి, మోదకాలు వచ్చేస్తాయి, అన్నీ వస్తాయి. కానీ మోదకాలు అయితే నేను చేయలేదండి, ఎప్పుడూ చేయలేదు, అందుకే నేను చేయలేదు అవి. నేను ఎప్పుడు ఉండ్రాలు సోడిపిండితోని వరిపిండితోని కూడా రెండూ చేస్తాను. ఇలా అయితే మట్టి వినాయకుల్నే అనకాపల్లిలో పంచారండి, అవే తీసుకొచ్చాము. మా పాప వాళ్ళ అత్తగారు అయితే తీసుకున్నారు మట్టి వినాయకుల్ని. మట్టి వినాయకుడిని అలా తీసుకొని ఇలా రంగు అయితే వేసుకున్నామండి. మేమే రంగు వేసుకొని ప్రిపేర్ అందంగా అలంకరించుకున్నాము. చూసారు కదా, రంగు వేసుకుంటే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. రంగు వేసుకొని ఇలా అయితే అలంకరించుకున్నామండి. వినాయక చవితి మేము ఎలా జరుపుకుంటున్నామో చూస్తూ నేనైతే ఇప్పుడు పండగలు జరుపుతున్నారు కదండి, యూట్యూబ్లో పెడుతున్నారు చాలామంది నాలాగే. వాటి గురించి అయితే చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ పూజలు ఏంటండి, ఎలా పెడుతున్నారో, ఎంతెంత కాస్ట్లీ కొంటున్నారో. దేవుడికి అంతంత కాస్ట్లీ పెట్టి సా మధ్యతరగతి వాళ్ళు అయితే కొనగలమండి? దేవునికనే కాదు మనకే కొనుక్కోలేము. అలాంటిది ఒక పూజకి అంత ఖర్చు. వినాయక చవితి అయితే మ్యాక్సిమం మాకు ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు అవుతుందండి ఈ పండగకి. ఫైవ్ హండ్రెడ్ కూడా ఎక్కువే. కానీ ఏంటి ఎంతెంత ఖర్చు పెడుతున్నారండి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు చాలా ఖర్చు పెడుతున్నారు. అదంతా చాలా మధ్యతరగతి వాళ్ళకైతే చాలా కష్టమైన పరిస్థితి అండి. వాటిని చూసి ఉన్నవాళ్ళు కూడా అలాగే జరుపుకోవాలి అనేసి ప్లాన్ చేసి ఇంట్లో చాలా నలిగిపోతారు చాలామంది. మనము అలా జరుపుకోలేదా అని కొంతమంది బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది నలిగిపోయే వాళ్ళు ఉంటారండి. మనం ఇంట్లో మనం ఆర్భాటంగా వీడియోల కోసం అయితే చేస్తున్నామని వాళ్ళు అనుకోరు. వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు, మనం ఎలా చేస్తామో ఎప్పుడు అలాగే చేస్తే బ మంచిదండి. వీడియోల కోసం ఎక్కడ లేని ఆర్భాటాలు అయితే పెడుతున్నారండి. అవైతే నాకైతే అంతగా అనిపించలేదు, కానీ అవే చూస్తున్నారులేండి, అంత ఆర్భాటం చేసేవే కూడా చూస్తున్నారు చూసేవాళ్ళు కూడా. మా మాలా సింపుల్గా ఎప్పుడు ఎలా చేస్తామో అవి చూడడం చాలా తక్కువగా చూస్తున్నారు. చూసారు కదా, సోడిపిండితో ఉండ్రాళ్ళు అయితే ఎంత చక్కగా వచ్చాయో. ఇలాగా వరిగడ్డి ఉంటుంది కదండి, అదే వరిగడ్డి అంటే ఒట్టిగడ్డి అంటామండి మేమైతే. మరి కొన్ని ఏరియాల్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా అంటారు. అదే మనకి రైస్ పండుతాయి కదండి, ధాన్యం పండుతాయి కదా, ఆ గడ్డి అయితే తీసుకొచ్చుకొని ఆవిరికి అయితే పెట్టుకుంటామండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోనే ఇవి దొరకలేని వాళ్ళు ఇడ్లీ పాత్రలో వాటిల్లో పెట్టేస్తారు. వాటిలో పెట్టడం వల్ల ఏదో సంథింగ్ ఉంటుందనే కదా చెప్తారు, ఫస్ట్ నుంచి అలా పెట్టేవారు. అందువల్ల ఇంకా అదే ఆనవాయితీగా అయితే నాకు దొరుకుతుంది కాబట్టి నేను తెచ్చుకొని వరిగడ్డిలోనే ఫస్ట్ వరిపిండితో చేసేసి తర్వాత సోడిపిండితోనే కూడా ఉండ్రాళ్ళు అయితే చేశాను, కుడుములు అయితే చేసేసాను. ఇలా అయితే పూజ దగ్గరకు వచ్చి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు, ఉలవలు, ఉండ్రాళ్ళు, పులిహోర కూడా చేశానండి. ఇలా మట్టి ప్రమిదలో దీపం అయితే మాత్రం కంపల్సరీ అండి. నా ఏ పూజకైనా సరే ఎత్తడివి ఎండివి ఎన్ని ఉన్నా సరే మట్టి ప్రమిదలో అయితే నేను కంపల్సరీగా ఏ పూజకైనా ఏ కంపల్సరీ పెడుతూ ఉంటాను. ఇవేంటంటే మా ఇంటి దగ్గర అందరికీ పంచడానికి కూడా నేను ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇలా చలివిడి, వడపప్పు, ఉలవలు, ఉండ్రాళ్ళు, కుడాలు, మళ్ళీ వరిపిండి ఉండ్రాళ్ళు పంచుతానన్నమాట ఇంటి దగ్గర అందరికీ వచ్చిన వాళ్ళకి, మా బిజినెస్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి పంచిపెట్టుకోవడం మాకు అలవాటండి. అందువల్ల నేను ఎక్కువగానే చేస్తాను ఎప్పుడూను. ఇలా అయితే నేను అది చేసేసరికి మా బాబు అయితే ఇలా మండపం రెడీ చేసాడనమాట. మండపం రెడీ చేసాక అన్నీ పెట్టేసుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాము. మా పూజ అయితే ఎలా ఉంది, నేను ఆర్భాటంగా చేశానా, సింపుల్గా చేశానా? నేను సింపుల్గానే చేశాను. ఎప్పుడు మేము ఇలాగే చేస్తాము. నాకు పెళ్ళై ముప్పై మూడు సంవత్సరాలు అయింది. ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇలాగే చేసుకుంటున్నామండి. నేను వీడియోల కోసం అయితే చేయలేదు. ఇది మా ఆఫీసులో వినాయకుడు అండి. మా బిజినెస్ దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఈ వినాయకుడికి అయితే రంగు వేయలేదండి. అక్కడ వినాయకుడికి, ఇంట్లో వినాయకుడికి అయితే రంగు వేసింది మా పాప. ఇదైతే రంగు వేయకుండా ఇలా పసుపు రాసి అయితే బొట్టు పెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఇది మా చెల్లి వినాయకుడిని పెట్టుకుందండి. మా చెల్లి వీడియో కూడా చిన్నది పంపించింది అనమాట. వినాయక చవితి అయిపోయాక సాయంకాలం అయితే అనిపిస్తాం కదండి, మా ఊరు ఏటి దగ్గరికి అయితే తీసుకెళ్ళి పంపించేయటానికి ఇవన్నీ నదిలో కలిపేస్తామండి. మనం తినేవి ఏవైనా ఉంటే తీసుకుంటాము, మిగిలినవి నదిలో అయితే హారతిచ్చి వినాయకుడిని అయితే తీసేసి మంత్రాలు చదివిసుకొని ఇలా అయితే అనుపుతాం అనమాట మేము ఎప్పుడూను. సాయంకాలం ఫోర్ థర్టీ ఫోర్ అయ్యాక తీసేస్తాం అనమాట. చీకటి పడిపోతే నది దగ్గరికి వెళ్ళలేం కదా అని. ఇలా మా మనవరాలు నేనే కట్ చేస్తాను, తను తినేవన్నీ తీసేసుకుంటానని నేనే కట్ చేస్తానని బయలుదేరిందండి.
చూసారు కదా మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మట్టి వినాయకుడినే పూజించానండి. ప్యాస్టా పాలిష్ వాడలేదు. చాలా ఒక ఐదు పది సంవత్సరాలు బట్టి అయితే నేను మట్టి వినాయకుడిని పూజ అయితే చేస్తున్నాను. చూడండి ఊరేగుతుంది వినాయకుడిని పట్టుకొని. జై బోలో గణపతి మహారాజ్కి జై, జై బోలో గణపతి మహారాజ్కి జై. వినాయకుడు మా ఇంటి నుంచి అయితే వెళ్ళిపోతున్నాడు. మా వీధిలోనైతే పెట్టారండి వినాయకుడిని. చూసారు కదా మా వీధిలో వినాయకుడు కూడా. Thank you for watching.